హీరోయిన్ poonam kaur గీతాంజలి మృతిపై స్పందిస్తూ అసలు గీతాంజలికి ఏం జరిగింది, గీతాంజలి మృతికి దారితీసిన నిజ నిజాలను తేల్చి దోషులను శిక్షించాలంటూనే తన పాత వివాదాన్ని మళ్లీ తెరపైకి తెచ్చింది. జల్సా టైంలో పవన్కి తనకు మధ్య అనేక పుకార్లు క్రియేట్ చేశారని, అదంతా అవాస్తవం అని, అసలు నిజాన్ని కప్పిపుచ్చేందుకే ఆ పుకార్లను ప్రచారంలోకి తెచ్చారని, అసలు నిజమేంటంటే అంటూ అంతకుముందు వరకు గురూజీ అంటూ పరోక్షంగా ట్వీట్ చేసేది. అయితే మొన్న మధ్య త్రివిక్రమ్ పేరు పెట్టి నేరుగా తిట్టేసింది. ఇక pawan kalyan poonam kaur Trivikram issue మీద రకరకాలుగా రూమర్లు వినిపిస్తుంటాయి. అసలు విషయానికి వస్తే జల్సా చిత్రంలో poonam kaur నటించాల్సిందని, కాకపోతే చివరి నిమిషంలో పార్వతీ మెల్టన్ కు ఛాన్స్ ఇచ్చారని, అలా ఆ టైంలో మొదలైన గొడవలు వ్యక్తిగతంగా కూడా రూమర్స్ ను క్రియేట్ చేయడానికి దారితీశాయని, అసలు ఆ మాటకొస్తే త్రివిక్రమ్ గారిని కానీ లేదా ఏ డైరెక్టర్ని కానీ హీరోయిన్ కానీ అసలు సినిమా అవకాశాలు ఇవ్వమని తాను ఎప్పుడూ కోరలేదని, అడుక్కోలేదంటూ వచ్చిన అవకాశాలు చేసుకుంటూ పోయానని, నేను చేసిన సినిమాల కంటే వదిలేసిన సినిమాలే ఎక్కువ ఉన్నాయంటూ, కానీ త్రివిక్రమ్ గారే తనకు కావాలని జల్సా మూవీ నుంచి తొలగించి పార్వతీ మెల్టన్ను హీరోయిన్గా సెలెక్ట్ చేశారని, దాన్ని కప్పిపుచ్చటానికే పవన్కి తనకు మధ్య అనేక రూమర్లు క్రియేట్ అయ్యాయంటూ, దయచేసి అలాంటి రూమర్స్ను అప్పుడే కాకుండా ఎప్పుడూ కూడా స్ప్రెడ్ చేయొద్దంటూ, రీసెంట్గా జరిగిన గీతాంజలి విషయంలో కూడా అలాంటి ఆన్లైన్ ట్రోల్సే కారణమా, ఏదైనా పొలిటికల్ పార్టీదా, అసలు వారికి ఇలా అమ్మాయిల మీద పుకార్లు పుట్టించి మానసికంగా వేధించడం అలవాటా, అసలు ఆమె విషయంలో ఏం జరిగిందంటూ గీతాంజలి మృతి పట్ల దోషులను గుర్తించి వారిని శిక్షించారంటూ, అలానే గీతాంజలి పసిపిల్లలకు న్యాయం చేయాలంటూ ట్వీట్ చేసింది.